ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 2వ తేదీ ఆగస్ట్ 2025 అండి. నిన్నటి రోజునైతే మనం వీడియో చేయలేదు. మరి నిన్నటి రోజు అయితే 14,000 అయితే సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది అనంతపురం మార్కెట్లో చీనీకాయలు. మరి ఈరోజు 2వ తేదీ కనుక మనం చూసినట్టయితే అనంతపురం మార్కెట్లో అయితే నిన్నటితో అయితే కొద్దిగా బెటర్ అండి. అలాగని ఎక్కువ ప్రైస్ అయితే ఏం పెద్దగా వెళ్ళలేదు. అయితే నిన్నటికి మరి గత వారంతో పోలిస్తే ఈరోజు చాలా తక్కువగా అయితే అనంతపురం మార్కెట్కి అయితే రావడం జరిగిందండి. కేవలం 750 టన్నుల దాకా మాత్రమే అనంతపురం చిన్న మార్కెట్లో చీనికాయలు అయితే రావడం జరిగింది. మనం గత వారం లేదా గత 20 రోజుల నుంచి చూసినప్పుడు కూడా 1000 నుంచి 1500 టన్నుల దాకా అయితే అనంతపురం మార్కెట్కి వచ్చేవి. మరి ఈరోజు అయితే చాలా తక్కువగా అయితే రావడం జరిగింది. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 4000 నుంచి ధర మొదలైందండి. 4000 నుంచి ధర మొదలై మరి ఎక్కువ యావరేజ్ ప్రైస్ ఏ విధంగా పడ్డాయంటే 8-9 వేల నుంచి మొదలై 11-12 వేల దాకా మాత్రమే ఎక్కువ యావరేజ్గా చాలా లాట్కి అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్లో అంటే కేవలం 15,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. 15,000 రూపాయలు మాత్రమే అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ చీనీకాయలు ఈరోజు వెళ్ళడం జరిగింది. మరి ఈ వారం పెరుగుతుంది అన్నారు, బట్ అయితే పెరగలేదు. నెక్స్ట్ వీక్లో అయినా పెరగాలని ఆశిద్దాం. Thank you for watching.